లాలి శ్రీ కృష్ణయ్య నవనీల మేఘ శ్యామన్న బాలగోపాలన్న పవలించారవయ్యా నీవు పవలించారవయ్యా. వాలుగొండపు పూలు వల్లభుగా చిగజొట్టి మంచి వల్లభుగా చిగజొట్టి లాలి శ్రీ కృష్ణయ్య నవనీల మేఘ శ్యామన్న బాలగోపాలన్న పవలించారవయ్యా నీవు పవలించారవయ్యా. శృంగారించిన మంచి బంగారు టోయలలోన మంచి బంగారు టోయలలోన పవలించారవయ్యా నీవు పవలించారవయ్యా. లాలి శ్రీ కృష్ణయ్య నవనీల మేఘ శ్యామన్న బాలగోపాలన్న పవలించారవయ్యా నీవు పవలించారవయ్యా. కులసాక్షి అతి బీబీ నీకు నాంచారి కావలెనా నీకు రుక్మిణి దేవి కావలెనా నీకు సత్యభామ కావలెనా నీకు మీరాబాయి కావలెనా ఇందరిలో పల నీకు ఎవ్వరు కావలెనయ్యా నీకు ఏమీ కావలెనయ్యా. లాలి శ్రీ కృష్ణయ్య నవనీలమే శ్యామన్న బాలగోపాలన్న పవలించారవయ్యా. కృష్ణ హరే బాలకృష్ణ హరే ముద్దు కృష్ణ హరే అని పిలచేదరా కృష్ణయ్య కృష్ణ హరే అని పిలిచేదరా. విష్ణు స్వరూప సృష్టి మనోప దృష్టకం సహర రమ్మందుర రమ్మందురా కృష్ణయ్య దృష్టకం సహర రమ్మందురా. ముంగరలు దువ్వి ముత్యాల తులసి మాలలు నీ మెడల వేసేదరా కృష్ణయ్య ముంగరలు దువ్వి ముత్యాల తులసి మాలలు నీ మెడల వేసేదరా. కృష్ణ హరే బాల కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే అని పిలచేదరా. విష్ణు స్వరూప సృష్టి మనోప దృష్టకం సహర రమ్మందురా. వేనిందె పడక విజ్ఞాన లక్ష్మి ఏమాని నిన్నిప్పుడు వేడేదరా కృష్ణయ్య ఏమాని నిన్నిప్పుడు వేడేదరా. రంగుగా వచ్చి బంగారు తొట్లెలో పొంగుచు నిన్ను బండ పెట్టేదరా రంగుగా వచ్చి బంగారు తొట్లెలో పొంగుచు నిను బండ పెట్టెదరా. వేనిందె పడక రాకున్న నోప అటు ఇటు నీ తొట్లే ఊపెదరా. కృష్ణ హరే బాల కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే అని పిలచెదరా. కృష్ణయ్య కృష్ణ హరే అని పిలిచెదరా. శతకోటి మార్తాండ త్రేజుడవై నీకు చేతికి కడియాలు పెట్టెదరా. శతకోటి మార్తాండ త్రేజుడవై నీకు చే మెడ నిండా గొలుసులు వేసేదరా. కృష్ణ హరే బాల కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే అని పిలచెదరా. పదహారు వేల గోపిక స్త్రీలు ఉన్నారులే, కృష్ణయ్య పాటలు పాడారులే. కృష్ణ హరే బాల కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే అని పిలచెదరా. విష్ణు స్వరూప సృష్టి మనోప దుష్టకం సహరరం మందురా.